అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది కాబట్టి క్లిష్టమైన పరిస్థితి ఉంది తప్పదు అనుకున్నప్పుడు ఆ రెండు కాంబినేషన్లోకి అయితే వెళ్ళండి. సో ఏదైనా కానీ మీకు మంచి జరగాలి, మంచి దిగుబడి తీయాలి అంటే కనుక మీకు పర్ఫెక్ట్గా మీరు ఏదన్నా ఒక 10 మొక్కలు వైరస్ మొక్కలు తగులుతున్నాయి అనగానే జాగ్రత్త తీసుకోగలిగితేనే మీరు సక్సెస్ అవుతారు. లేదు నేను వాడెవడో చెప్పింది తీసుకొచ్చి స్ప్రే చేస్తాను, సో అక్కడ వెళ్ళి నేను అది తీసుకొని కొడతానంటే కనుక మీరు నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వార్థానికి 400-500 రూపాయలు ఒక ఎకరానికో మిగిలే విధంగా చూసుకుంటారే తప్ప మీకు పనికి వస్తుందా పనికి రాలేదా అనేది మీరు మిమ్మల్ని చూసి మీ ఫేస్ చూసి ఆ 1000 రూపాయలు కొంటాడు ఈడు, ఆ 1000 రూపాయలు మందు ఇవ్వాలని చెప్పి చూస్తాడు. కానీ అక్కడ మీకు ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గ మందు మీకు ఇవ్వడు. సో దానివల్ల నష్టపోతారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా రాసుకోండి, పేపర్ మీద రాసుకొని మంచిగా మీరు ఫాలో అవ్వండి. ఏ ఇబ్బంది ఉన్నా, చిన్న ఇబ్బంది ఉన్నా కానీ మన గ్రూప్స్లో వాట్సాప్ గ్రూప్లో ఉండే మీరు పెట్టండి. సో మీ అందరికీ నేను రిప్లైలు ఇస్తా ఉన్నా. తప్పదంటే కనుక 10 మొక్కలు ఇబ్బందిగా ఉన్నాయి, సో నాకు ఏదో కంగారు పుడుతుంది అనుకుంటే ఇమ్మీడియట్గా నన్ను ఫోన్ చేయండి. నా సాయశక్తులా నేను ఫోన్ ఎత్తి మీకు సమాధానం చెప్పే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. హాయ్ అండి, నమస్తే మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి గతంలో ఒక వీడియో అందించడం జరిగింది. 30 రోజుల వరకు ఒక షెడ్యూల్ చేయడం జరిగింది. దాదాపు 53,000 మంది రైతులు చూడడం జరిగింది. దాదాపు 3,500 మంది రైతులు లైక్ చేయడం జరిగింది. కొన్ని వందల కామెంట్స్ పాజిటివ్గా మనకి కామెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళందరి కోసం మరొక షెడ్యూలు మా కోసం ఇవ్వండి అన్న అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ చేయడం జరుగుతుంది. 30 రోజుల నుంచి మరొక 50 రోజులు 60 రోజుల వరకు ఒక షెడ్యూల్ ఇవ్వన్నా, మేము అలా ఫాలో అవుతుంటే మాకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మేము ఏ కాంబినేషన్లో స్ప్రే చేయాలి అనే కన్ఫ్యూజన్ లేదు. సో ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులకు అనుగుణంగా మీరు చెప్పే షెడ్యూల్ ఉంటున్నాయి అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం నేను మరొక వీడియో మళ్ళీ 50 రోజుల వరకు కూడా షెడ్యూల్ అందించడం అయితే జరుగుతుంది. సో కానీ ఇక్కడ రైతులు మొక్కలు మనకి ఒక ఈ షెడ్యూల్ ఫాలో అవ్వాలంటే ఒక కోడిపెట్ట ఆకారంలో మనకి మొక్క అయితే పెరిగి ఉండాలి. కానీ ఇక్కడ అధికమైన వర్షాల వల్ల 10 నుంచి 15 రోజుల వ్యవధి మనకి మొక్క అనేది పెరుగుదలలో వెనకబడి ఉంది. సో మీరు ఎప్పుడైతే ఆ గ్రోతింగ్ అనేది కనపడిందో అక్కడి నుంచి మీరు ఈ షెడ్యూల్ కనుక ఫాలో అయితే కనుక మనం చెప్పిన డోసెస్ కానీ లేదంటే మనం చెప్పిన మందులు కానీ మనం పెట్టిన డబ్బులకి ఒక రూపాయి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పుడైతే ఒక బుట్టలాగా ఆకారంలో వస్తుందో అక్కడి నుంచి ఈ షెడ్యూల్ ఫాలో అవ్వండి. ఒక 10 రోజులు అటు ఇటు అయినా పర్లేదు. సో ఫస్ట్ ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీకోసం ఒక మంచి షెడ్యూలు ఏ కాంబినేషన్లో వెళ్ళాలనేది ప్రతిదీ కూడా చెక్ చేసుకొని ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఒక మంచి షెడ్యూల్ ఇస్తే మాకు కూడా ఒక పేరు వస్తుందనే నమ్మకంతో మీ ముందుకు ప్రతి సెకను కష్టపడుతూ ఒక మంచి వీడియోస్ తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కాబట్టి ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే మేము కూడా హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో టాపిక్లోకి వెళ్తే ఎవరైతే మొదటి దశలో fertilizer అనేది 30 రోజుల వ్యవధిలో ఒకసారి మాత్రం సరిపోతుంది. అంటే 20 రోజుల వ్యవధి అప్పుడు కనుక ఖచ్చితంగా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ 50 రోజుల వ్యవధి లోపల కనుక మీరు ఇంకొకసారి రెండోసారి పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఫస్ట్ సారి పెట్టేటప్పుడు మీకు డిఏపి, యూరియా అనేది ప్రిఫర్ చేయడం జరిగింది. బట్ నేను ఇక్కడ వర్షాలు అధికంగా పడినప్పుడు ఒక చిన్న వీడియో అయితే చేయడం జరిగింది. ఎరిత్రి అనేది 6 నుంచి 8 కిలోలు ఈ మైకోరైజా బ్యాక్టీరియా ఉంటుంది. ఇది మీరు ఇచ్చుకుంటే వేరు వ్యవస్థ అనేది న్యాచురల్గా పెరుగుతుంది అని చెప్పి ఉద్దేశంతో మీకు వేరు వ్యవస్థ బాగుంటే బొబ్బర రాకుండా మొక్క హెల్తీగా మనం ఏది స్ప్రే చేసుకున్నా తీసుకునే క్యాపబిలిటీ అనేది ఉంటుందని చెప్పి మనం గతంలోనే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంకా ఫస్ట్ టైం మీరు ఎరిత్రి ఇవ్వలేదో వాళ్ళకి మటుకి రెండోసారి అంటే 50 రోజుల వ్యవధిలో కనుక మీరు 14 35 14 అనేది ఒక ఎకరానికి ఒక కట్ట, ఎరిత్రి అనేది 4 కేజీలు. ఈ మైకోరైజా బ్యాక్టీరియా అనేది చాలా కంపెనీల్లో ఉన్నాయి. సో కోరమండల్లో అయితే ఎరిత్రి అని ఉంటుంది, గ్రోమోర్లో అయితే గ్రో వైబ్ అని ఉంటుంది. సో ఏదన్నా అది కానీ ఇది కానీ ఇది 4 కేజీల ప్యాకెట్ వచ్చి 600 రూపాయలు మాత్రమే మీకు మార్కెట్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున. దీంట్లో వచ్చేసరికి భూ కమాండర్ అనేది మీకు ఒక ఎకరానికి 5 కేజీల చొప్పున ఒక ప్యాకెట్. ఇది మార్కెట్లో 800 రూపాయల మనకి మార్కెట్లో ఉంది. ప్రతి పెద్ద సిటీల్లో మీకు దొరకడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇది ఒక కమాండర్ లాగా మీకు భూమికి ఎక్కడైతే మనకి మొక్క వేరు వ్యవస్థ ఉందో ఆ వేరు వ్యవస్థ రూట్ సిస్టమ్ని డ్యామేజ్ చేయకుండా ఆ రూట్స్కి కావాల్సిన పోషకాలని తీసుకోవడానికైతే కనుక ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దాంతోపాటు అక్కడ ఉన్న అన్ని పోషకాల్ని అబ్జర్వ్ చేసుకునే క్యాపబిలిటీ అనేది పెంచడానికి మాత్రమే ఈ భూ కమాండర్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా రెండవ సారి బలం పెడుతున్నా, లేదంటే మూడవసారి పెడుతున్నా, లేదంటే మొదటిసారి పెడుతున్నా, ఎక్కడన్నా కానీ మీరు మూడవసారి పెడుతున్నారంటే సిఎంఎస్ కూడా యాడ్ చేయండి. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది ఒక ఎకరానికి ఒక కట్ట వచ్చేసరికి మీకు 600 నుంచి 700 రూపాయలు మాత్రమే ఉండడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి ఏదేదో పిచ్చి పిచ్చి fertilizer అంటే ఎన్పికే, నత్రజని, భాస్వరం, పొటాష్ పోసేదానికంటే ఎక్కువ కట్లు. సో ఏదైతే మనకి భూ కమాండర్ కానీ, ఎరిత్రి లాంటిది కానీ, సిఎంఎస్ ద్వితీయ పోషకాలు కానీ మీరు అది కూడా సమపాలనలో అందించుకున్నట్లయితే కనుక మొక్క అనేది గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. సో మొక్క అనేది హెల్దీగా ఉంటుంది. మీకు హెల్దీగా ఉంటే వైరస్ని తట్టుకునే స్వభావం అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా పైన మందులు ఎంత ఇంపార్టెంటో సో భూమిలో ఇవ్వాల్సిన మీరు మందులు కూడా అలానే ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు దూరమైనా దగ్గరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు వెతికైనా కానీ ఇవి తీసుకొని మీరు చేసుకోగలిగితేనే, ఇప్పటికైనా మీ సాయిల్ కండిషన్ అనేది మార్చుకోగలిగితేనే, అంత గట్టితనాన్ని లేకుండా సో సరిపోను మనకి వేరు రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కూడా మనం కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ సిఎంఎస్ అనేది మీరు ఒక ఎకరానికి ఒక కట్ట ఎరిత్రి అనేది ఒక 4 కేజీలు, భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 5 కేజీలు చొప్పున కనుక మీరు భూమికి అలా 2 సార్లు కనుక మీరు అందించుకోగలిగితే ఏదన్నా ఫెర్టిలైజర్లో కలిపి, సో మీకు మొక్క అనేది పెట్టిన దానికి పెట్టని దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కావాలంటే మీరు పెట్టి ఒక్కసారి ట్రై చేసి మీరు రిజల్ట్ చెప్పండి. ఎందుకంత దృఢంగా చెప్తున్నానంటే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కళ్ళు దీన్ని చాలామంది కన్సిడర్ చేసుకోవట్లేదు. చాలా తక్కువగా పైన స్ప్రేలు చేస్తే సరిపోద్ది, కింద 4 కట్టలు పోసేస్తే సరిపోద్ది. సో ఇగురులో నుంచి వచ్చే ముడత వైరస్గా మారిద్ది. సో అందుకని ఎవరు కూడా విపరీతంగా మందు కట్టలు ఇవ్వద్దు. సో సమపాలనలో మొక్కని పెంచుకుంటూ మీరు ఎక్కడైతే గ్రోతింగ్ కావాలో అక్కడ మాత్రమే మీరు మందు కట్టలు మొక్క ఏసిన బట్టి మీరు ఇవ్వండి. అంతేగాని డైరెక్ట్గా 28 28 10 26 సో ఇప్పుడిప్పుడే పోసేస్తూ ఉన్నారు. సో అలా పోయడం వల్ల నత్రజని పర్సంటేజ్ అనేది ఎక్కువగా పెరిగింది అంటే మీకు వచ్చే ఇగురులో నుంచి ముడత వస్తుంది. కాబట్టి మీరు మందు కట్టలు పోసే విషయంలో గనక మీరు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే 50-60 రోజుల్లోనే నష్టపోయారంటే ఖచ్చితంగా మీరు ఫెయిల్ అవుతున్నారే లెక్క. ఎందుకంటే ఇక్కడ 50-60 రోజుల్లోనే తోట దెబ్బతిన్నదంటే 50-60 వేల రూపాయల వరకు కూడా ఖర్చు ఒక ఎకరానికి ఖర్చు అయ్యి ఉంటుంది. కాబట్టి సో ఈ డబ్బులు మొత్తం కూడా కోల్పోయే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ పొలంలో 2 కట్టలు పోసారు, నేను నా పొలంలో 3 కట్టలు పోస్తాను అనే ఉద్దేశాన్ని ఖచ్చితంగా కూడా మీలో మీకు మార్పు రావాలి. సో అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారనేది గ్రహించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి పైన స్ప్రేయింగ్లు. ఈ 30 రోజుల నుంచి 55 రోజులు స్ప్రే చేయాలంటే ముందు మన మొక్క బుట్టలాగా వచ్చిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఒకవేళ బుట్టలాగా రాలేదు, షేప్ రాలేదంటే ముందు హ్యారియర్ ప్రిఫర్ చేయండి. హ్యారియర్ ఏంటంటే అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ కింద ఉన్న వేరు వ్యవస్థతో పాటు పెంచుకుంటూ మొక్క కూడా మనకి ఒక బుట్టలాగా మనకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ అనేది హ్యారియర్ చేయండి. హ్యారియర్ చేయలేదా మీకు ఆ షేప్ రాదు. సో ఒకవేళ ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మరి ముందు ముడుతున్నా కానీ ముందు హ్యారియర్ చేస్తే 90% వరకు కూడా మీకు క్లియర్ అవుతుంది. కాబట్టి సో దాని తర్వాత మీరు ఈ షెడ్యూల్ అయితే కనుక ఫాలో అవ్వండి. సో ఇక్కడ నేను ఎప్పుడైతే ఒక బుట్టలాగా షేప్ అయిందో అక్కడ నుంచి మీకు ఒక 50 రోజుల నుంచి 55 రోజుల వరకు ఈ షెడ్యూల్లో 5 రకాల మందులు చెప్పడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి ఫస్ట్ది వచ్చేసరికి ముందు తెగులు మందు మీకు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 35 నుంచి 40 రోజుల నుంచి 50 రోజుల వ్యవధిలో ఎక్కువగా మనకి తెగులు అనేది, చుక్క తెగులు అనేది ఎల్లో కలర్ ఆకు అనేది కింద నుంచి వచ్చి రాలిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి దాన్ని ఖచ్చితంగా కూడా మొక్క ఎదుగుదలని ఆపకుండా మీకు హెల్తీగా మీకు మొక్కని కంటిన్యూ చేయాలంటే ఫస్ట్ మనం తెగులు మందు అనేది ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. సో మనం తక్కువ మందులో తక్కువ ధరలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సో ఇక్కడ M45 అనేది ఎకరానికి 250 గ్రాములు, దీంట్లో కవాచ్ అనేది 250 గ్రాములు కనుక మీరు కలిపి ఫస్ట్ స్ప్రే, ఆ రెండు కూడా కలిపి సింగిల్గా మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు సింగిల్గా చేయాలంటే మనం తెగులు మందు ఎప్పుడైతే మనం సింగిల్గా ఎక్కువగా చేస్తామో సో అప్పుడు మనకి ఎక్కువ రిజల్ట్ అంటే నార్మల్ పెస్టిసైడ్స్తో కలపకుండా తెగులు మందు అనేది మీరు సపరేట్గా కొట్టినప్పుడు 85 నుంచి 95% వరకు కూడా మనకి మొక్క అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇది మొక్క ఎప్పుడైతే అలాంటి ఆకు రాలడం కానీ చుక్క తెగులు కానీ ఏర్పడినప్పుడు మనం కొట్టిన మందులు కూడా అబ్జర్వింగ్ అనేది తక్కువగా ఉంటుంది. మనం 100% మందు కొడితే 40-50% వరకే మనకి మొక్క అనేది అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మిగతా మందులు వేస్ట్ అవ్వకుండా మీరు కంటిన్యూగా మీరు తీసుకోవాలి అంటే మనకి ఫస్ట్ ప్రయారిటీ అనేది తెగులు మందు అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. సో తెగులు మందు కొట్టిన తర్వాత మీరు మళ్ళీ కూడా రెగ్యులర్గా నార్మల్గా మనం ముందుకెళ్తే కనుక మనకి ఆకులో తీసుకునే స్వభావం అనేది పెరుగుతుంది. సో నేను ఇంకొంచెం డబ్బులు పెట్టగలను, మొక్క ఇంకా హెల్తీగా మంచి క్వాలిటీగా నల్లగా రావాలి అంటే నాటివో అనేది ఒక ఎకరానికి 140 గ్రాములు, బేర్ కంపెనీ యాంబిషన్ అనేది ఒక 300 ml కనుక మీరు స్ప్రే చేసుకుంటే, సో M45 Kavach కంటే కూడా ఇక్కడ నాటివో యాంబిషన్ అనేది ఎక్కువ రిజల్ట్ అనేది కనిపించడం అయితే కనుక జరుగుతుంది. కానీ తక్కువ ప్రైస్లో మనకి అంత అవసరం లేదనుకుంటే M45 Kavach అనేది కూడా మీకు బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. సో అందులో ఎలాంటి డౌట్ లేదు. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి డిసైడు ఒమైటు. ఈ ఎర్రనల్లి అనేది ఎక్కువగా తగులుతుంది. ఈ ఎర్రనల్లి నుంచి మనం మొక్కని కాపాడుకోవాలి. సో ఎప్పుడైతే మనకి ఆకులన్నీ లైట్ గోరింటాకు పెట్టినట్టు లైట్ కలర్ వచ్చుకుంటూ మనకి ఇట్లా ఎప్పుడైతే ముడత పడుతుందో అక్కడ మనకి ఎక్కడైతే బెడ్షీట్ నలిగినట్టు ఆకు మధ్య మధ్యలో మనకి నలుగుతుందో అది అంతా కూడా ఎర్రనల్లి సక్కింగ్ చేయడం వల్ల మాత్రమే అలా రావడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికంగా మనకి గతంలో పింక్ మైటు, ఎల్లో మైట్ అధికంగా కనిపించినప్పటికీ కూడా ఇప్పుడు అవి కనిపించకుండా కంప్లీట్గా రెడ్ మైట్ అనేది మనకి ఇంపాక్ట్ వల్ల మనకి ఆ రకమైన ముడత వస్తుంది. కాబట్టి వాటిని కంట్రోల్ చేయాలి అంటే కనుక తెల్లదోమతో పాటు ఈ ఎర్రనల్లిని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ వచ్చేసరికి డిసైడ్ అండ్ దాంట్లో ఒమైట్. ఈ డిసైడ్ అనేది 400 గ్రాములు, ఒమైట్ అనేది ప్రొపగేట్ టెక్నికల్ ఒక 250 ml ఒక ఎకరానికి గనక ఈ రెండు కలిపి కనుక మీరు స్ప్రే చేసుకుంటే తెల్లదోమ ఎర్రనల్లి మీరు చూద్దామన్నా కనిపించలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. తక్కువ ప్రైస్లో బెస్ట్గా మనకి బడ్జెట్లో ఉండే స్ప్రేయింగ్ అనేది చెప్పుకోవచ్చు ఈ డిసైడ్ అండ్ ఒమైటు. సో చక్కగా మీకైతే కనుక పనిచేస్తాయి. లేదన్నా నాకు మరీ కిందకి వెళ్ళిపోతుందన్నా, ఆకు వచ్చే ఇగురులో నుంచి కూడా కిందకి మడుచుకుపోతుందన్నా, సో దానికి ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలన్నా అంటే కనుక మీరు బ్లాక్ సల్ఫర్ అనేది ఒక ఎకరానికి 350 గ్రాములు, ఫాస్మేట్ అనేది 350 ml కనుక మీరు కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మీకు ఆకులు అడుగు భాగాన ఎప్పుడైతే నల్లి ఉందో సో ఆకుల అడుగు భాగానికి కొంచెం నీళ్ళు ఎక్కువైనా పర్లేదు కానీ ఆకుల అడుగు భాగాన తడిచే విధంగా మీరు స్ప్రే చేసుకుంటే ఎప్పుడైతే ఆకులు మొత్తం కూడా ఇలా వెనక్కి ముడుచుకుపోతున్నాయో అలాంటి సమస్య అధికంగా ఉంది అనుకున్న వాటికి ఈ బ్లాక్ సల్ఫర్ ఫాస్ఫేట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. లేదు దోముంది నల్లి ఉంది అనుకుంటే డిసైడ్ ఒమైట్కి అయితే కాంబినేషన్కి అయితే కనుక వెళ్ళండి. పర్ఫెక్ట్ కాంబినేషను ఆ స్టేజ్లో 30 నుంచి 40 రోజుల మధ్యలో ఆ సమస్య అనేది ఖచ్చితంగా అధికంగా ఉంటుంది ప్రతి తోటలో కూడా. సో అది ఇంకా కూడా ఈ 2043 కానీ 5531 కానీ లేదంటే నాటు వెరైటీలకి ఈ ఎడల్పు ఎక్కువ ఆకు ఉన్న వాటికి ఈ నల్లి సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లాక్ సల్ఫర్ ఫాస్ఫేట్ అనేది ఫస్ట్ ప్రయారిటీగా మీరైతే కనుక దాన్ని కన్సిడర్ చేసిన తర్వాత మళ్ళీ డిసైడ్ ఓమైట్కి అయితే కనుక మీరు ప్రిఫర్ చేస్తే కనుక మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్ వచ్చేసరికి మీరు ఇక్కడ ఎక్కడైతే మీకు తెల్లదోమని కంట్రోల్ చేసాం, మొక్క కొంచెం డ్రై నేచర్ అనేది డిసైడ్ ఒమైట్ కానీ సో వీటి వల్ల డ్రై నేచర్ అనేది ఆకు అనేది ఉంటుంది కాబట్టి సో మళ్ళీ కూల్ అయ్యి మొక్కని కూల్ చేసి ఎలాంటి ఒడిదిడుకుల్లో ఉన్నా కానీ మీకు నల్లకుండా మనకి మొక్క మళ్ళీ నార్మల్ గ్రోత్ స్టార్ట్ అవ్వాలి అంటే కనుక సివాంటో ప్రైమ్ అనేది ఒక ఎకరానికి 250 ml, Bayer company Sivanto Prime 250 ml. దీంట్లో ఎండ్యూరర్, ఈ ఎండ్యూరర్ అనేది మీకు ఈ ఎండ్యూరర్లో హెగ్జాథైజాక్స్ ఉంటుంది. సో ఈ ఎండ్యూరర్ దొరకకపోతే మీకు మార్కెట్లో బయోస్టాట్ వాళ్ళది మేడ్ ఇన్ అని ఉంటుంది. ఈ సివాంటో ప్రైమ్ 250 ml, ఈ ఎండ్యూరర్ అనేది 250 ml, ఈ రెండింటిని మీరు మిక్స్ చేసి కొడితే ముడతున్నా పోద్ది. సో మొక్క అనేది క్వాలిటీకి రావడం జరుగుతుంది. సో ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా కానీ మళ్ళీ పూత అనేది స్టార్ట్ అయ్యి సో మొక్క అనేది రీఫ్రెష్గా మనకి కొత్తదనాన్ని మీకు చిగురు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సో మూడో స్ప్రే కింద ఎవరైతే స్ప్రే చేస్తున్నారో వాళ్ళు సివాంటో ప్రైమ్ అండ్ ఎండ్యూరర్ కాంబినేషన్లో అయితే కనుక మీరు వెళ్ళండి, చాలా బాగా రిజల్ట్ అయితే మనకి ఒక బ్లాకిష్ కలర్లో ఎప్పుడైతే డిసైడ్ ఒమైట్ కొట్టిన తర్వాత కొంచెం డ్రై అవుతుందో ఆ డ్రైనెస్ని మనకి కోల్పోయి మనకి ఆకు అనేది మళ్ళీ కూడా నలుపుకొచ్చి మొక్క క్వాలిటీగా రావడం అయితే జరుగుతుంది. ఈ Sivanto Prime Endurer combination, this is the best combination 40 to 50 days. So next spraying వచ్చేసరికి మనకి ఇక్కడ సివాంటో ప్రైమ్ అనేది దోమని కంట్రోల్ చేస్తుంది కాబట్టి అధికంగా మనకి ఉన్న దోమని మనకి ఇంపాక్ట్ చూపించదు. కాబట్టి ఒకవేళ ఎక్కువగా దోమ ఉంది తక్కువ బడ్జెట్లో మనం స్ప్రే చేసుకోవాలంటే మరొక స్ప్రే వచ్చేసరికి పోలో జాప్ ఒక ఎకరానికి 150 ml ఒక పోలో జాప్ అనేది మీకు తీసుకొని సింజెంటా కంపెనీది, దాంట్లో పోలీస్ అనేది ఒక 50 గ్రాముల చొప్పున కనుక కలిపి స్ప్రే చేసుకుంటే మీకు ఇక్కడ తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మొక్క అనేది వైరస్ బారి పడకుండా మనకి లాంగ్ డ్యూరేషన్ అనేది ఈ పోలో జాప్ అండ్ పోలీస్ కాంబినేషన్లో అయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఈ పోలో జాప్ వచ్చి 150 ml మాత్రమే లిక్విడ్ పోలో జాప్ ఉంటుంది. సో ఇది మాత్రమే మీరు వాడండి. సో ఈ స్ప్రేయింగ్లకి వెళ్ళాలంటే మీరు సరిపోను ఖచ్చితంగా కూడా తేమ ఉండాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో డ్రై అయిపోయి మొత్తం వేలాడబడుతున్న మొక్కలకి కనుక కొడితే కనుక ఇగుర్లు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అది కూడా ప్రతి రైతు కూడా గమనించుకోండి. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ఈ పోలో జాపు 150 ml లేదంటే కనుక 120 ml అయినా సరిపోద్ది. చిన్న మొక్కలుగా ఉన్నాయి మరి అంత ఉధృతంగా లేదంటే 120 ml అయినా సరిపోద్ది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది పోలీస్ వచ్చేసరికి 40 నుంచి 50 గ్రాములు మాత్రమే సరిపోద్ది ఒక ఎకరానికి. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మీరు ఇక్కడ మొక్క అనేది మళ్ళీ కూడా గ్రోతింగ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ కూడా మనకి మొక్క క్వాలిటీగా రావాలి అనుకుంటే కనుక మరొక స్ప్రే అనేది మీరు చేయాల్సి ఉంటుంది. అదే వచ్చేసరికి BASF company వాళ్ళది ఎఫికాన్. ఈ BASF company వాళ్ళది ఎఫికాన్ అనేది ఐదో స్ప్రే కింద నేనైతే కన్సిడర్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి మీరు 280 ml వచ్చేసరికి మనకి మార్కెట్లో 1450 నుంచి 1600 రూపాయల వరకు కూడా మార్కెట్లో ఉండడం అయితే జరిగింది. సో నెక్స్ట్ దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి జంప్ అనేది ఒక 40 గ్రాములు అనేది మీరు వేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల అన్ని దోమ జాతుల్ని కంట్రోల్ అవుతుంది, మొక్క క్వాలిటీగా వస్తుంది. సో ఎక్కువ లాంగ్ డ్యూరేషన్ అయితే కనుక పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ పోలోజా పోలీస్ తర్వాత మరొక మంచి స్ప్రే అనేది మీరు స్ప్రే చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ ఎఫికాన్ 280 ml ఎఫికాను, దాంట్లో వచ్చేసరికి జంప్ అనేది ఒక 40 గ్రాములు కొడితే ఎలాంటి వైరస్ స్ప్రెడ్ అవుతున్నా కానీ వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా దాంతోపాటు తెల్లదోమకి కూడా ఎక్కువ లాంగ్ డ్యూరేషను సో మీకు వర్క్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఫీడ్బ్యాక్ కూడా చాలా పాజిటివ్గా మనకి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది మీరు ఒక కొత్త టెక్నికల్ని మీరు మళ్ళీ కూడా మొక్కకు అందించాలి. సో ప్రతిదీ కూడా రెగ్యులర్ స్ప్రేయింగ్లు కాకుండా మనం కొత్తదనంగా ఆస్వాదించాలి అనుకుంటే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఎఫికాన్ జంప్ కాంబినేషన్లోకి అయితే కనుక వెళ్ళండి. సో ఇలా మీరు స్ప్రే చేసుకుంటూ ఉంటే మాత్రమే మీకు మొక్క అనేది ఎక్కడా కూడా మనం మన చేతుల్లోంచి చేజారకుండా ఉండే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి. సో లేదన్నా నేను ఇంకా తక్కువ ధరలో కొట్టాలి అనుకుంటే మీకున్న మార్గం వల్ల మీరు మందుల్లో ధరల విషయంలో కానీ కాంప్రమైజ్ అయితే కనుక ఖచ్చితంగా కూడా మీరు తోటని నష్టపోతారు. సో అలా కాకుండా మీరు కొట్టే దాంట్లోనే మీరు మందుని ఆదా చేసుకోవాలంటే మీరు స్టిల్ బ్లోయర్ అనేది మీకు మార్కెట్లో SR 420 ఉంటుంది. సో దీని ద్వారా మీరు 3 ఎకరాలకి కొట్టే మందుని 2 ఎకరాల డోస్ తీసుకొని మీరు అలా స్ప్రే చేసుకున్నా కానీ మీకు ఇక్కడ డబ్బులు ఖర్చు తగ్గుతుంది. సో అంతేగాని మీరు కొట్టే మందుల్లో కనుక కాంప్రమైజ్ అవుతే ఖచ్చితంగా నష్టపోతారు. ఎందుకంటే 90 రోజుల వ్యవధి వరకు కూడా పొరపాటున మన చేతిలో నుంచి మొక్క జారకూడదు. ఎక్కడన్నా 10 మొక్కలు ఉన్నాయంటే ఇమ్మీడియట్గా దానికి రెమెడీ అనేది కనుక్కొని దాని తగ్గట్టు మీరైతే కనుక స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో అంత ఉధృతంగా ఉంది, ఇబ్బందిగా ఉంది, వైరస్ స్ప్రెడ్ అవుతుందంటే ఎమ్మటే జింగాల అనేది 200 గ్రాములు ఒక ఎకరానికి సిమోడిస్ అనేది 250 ml వేసి కనుక ఒక్క స్ప్రే కనుక తేమ మీద కొడితే కటక్కన అట్లా ఆగిపోద్ది. 250 ml సిమోడిసు, 200 గ్రాములు కనుక జింగాల చేయండి. ఇక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది ఆ రెండింటి కాంబినేషన్లో, కానీ మీకు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది కాబట్టి క్లిష్టమైన పరిస్థితి ఉంది తప్పదు అనుకున్నప్పుడు ఆ రెండు కాంబినేషన్లోకి అయితే వెళ్ళండి. సో ఏదైనా కానీ మీకు మంచి జరగాలి, మంచి దిగుబడి తీయాలి అంటే కనుక మీకు పర్ఫెక్ట్గా మీరు ఏదన్నా ఒక 10 మొక్కలు వైరస్ మొక్కలు తగులుతున్నాయి అనగానే జాగ్రత్త తీసుకోగలిగితేనే మీరు సక్సెస్ అవుతారు. లేదు నేను వాడెవడో చెప్పింది తీసుకొచ్చి స్ప్రే చేస్తాను, సో అక్కడ ఒక వెళ్ళి నేను అది తీసుకొనే కొడతానంటే కనుక మీరు నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వార్థానికి 400-500 రూపాయలు ఒక ఎకరానికో మిగిలే విధంగా చూసుకుంటారే తప్ప మీకు పనికి వస్తుందా పనికి రాలేదా అనేది మీరు మిమ్మల్ని చూసి మీ ఫేస్ చూసి ఆ 1000 రూపాయలు కొంటాడీడు, ఆ 1000 రూపాయలు మందు ఇవ్వాలని చెప్పి చూస్తాడు. కానీ అక్కడ మీకు ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గ మందు మీకు ఇవ్వడు. సో దానివల్ల నష్టపోతారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా రాసుకోండి, పేపర్ మీద రాసుకొని మంచిగా మీరు ఫాలో అవ్వండి. ఏ ఇబ్బంది ఉన్నా, చిన్న ఇబ్బంది ఉన్నా కానీ మన గ్రూప్స్లో వాట్సాప్ గ్రూప్లో ఉండే మీరు పెట్టండి. సో మీ అందరికీ నేను రిప్లైలు ఇస్తా ఉన్నా. తప్పదంటే కనుక 10 మొక్కలు ఇబ్బందిగా ఉన్నాయి, సో నాకు ఏదో కంగారు పుడుతుంది అనుకుంటే ఇమ్మీడియట్గా నన్ను ఫోన్ చేయండి. నా సాయశక్తులా నేను ఫోన్ ఎత్తి మీకు సమాధానం చెప్పే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, మంచిగా మీ తోట పండాలనే ఉద్దేశంతో మళ్ళీ కూడా ఈ కాంబినేషన్ మీకైతే కనుక ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ 55 రోజుల నుంచి మళ్ళీ ఒక 20 రోజుల వరకు కూడా మరొక షెడ్యూలు మీకు మొక్క ఎలా ఎదుగుదలను తీసుకురావాలి అనే దాని గురించి కూడా మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.